హైదరాబాద్ లాలాపేట్లో జనసంఘ నేత డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, మాజీ మేయర్ బండ కార్తికారెడ్డి పాల్గొన్నారు. బూత్ స్థాయి నుంచి పార్టీ బలోపేతంపై దృష్టి సారించినట్లు రామచంద్రరావు తెలిపారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత నేను నివసించేటటువంటి మండల్ అంటే డివిజన్లో, నా డివిజన్లో ఉన్నటువంటి ఒక బూత్ అధ్యక్షుడి ఇంటికి రాష్ట్ర అధ్యక్షుడిగా వారి ఇంటికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తల పార్టీ, కార్యకర్తల వెంట నేను ఉన్నాను. బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేయడానికి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా బూత్ ప్రెసిడెంట్ ఇంటికి పోయి ఇక్కడ బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలను కలిసి ఇక్కడ చెట్టు నాటి ఈరోజు వారి కుటుంబ సభ్యులతో కలిసి భారతీయ జనతా పార్టీ మీ వెంట ఉంటుంది, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మీతో ఉంటాము, మనందరం కూడా కష్టపడి పనిచేసి రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణలో మనము ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం ఇప్పటి నుంచే చేయాలి. పార్టీ నిర్మాణం బూత్ నుంచే చేయాలి. బూత్ గెలిస్తేనే రేపు రాష్ట్రం గెలుస్తాము. కాబట్టి అటువంటి ఒక సందేశాన్ని ఈరోజు నేను బూత్ స్థాయిలో పనిచేసిన కార్యకర్తలకు పంపిస్తాను. ఎందుకంటే ఈ పార్టీ కార్యకర్తలది, కార్యకర్తలే పార్టీకి బలము. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యత.